హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anivijjulifestyle. ఈరోజు ఈ వీడియోలో ఆకు లేకుండా గోరింటాకు ఎలా చేసుకోవాలి, ఇన్స్టెంట్గా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు రెడీ అయినాక కూడా రెడీ చేసుకొని పెట్టేసుకోవచ్చు. కాకపోతే ఒక పూట మొత్తం మనం ఆకు గోరింటాకు పెట్టుకుంటే ఏ కలర్ అయితే వస్తుందో సేమ్ యాజ్ it is అంతకు మించి మీరు రిజల్ట్ అయితే చూస్తారు. ఇక్కడ మీరు చూడొచ్చు, నా చేయి చూడండి ఎంత మంచిగా పండిందో. అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత మంచి బెటర్ కలర్ వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ ఇంకా లైటింగ్ కింద షైన్ అవుతుంది, ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాము. అసలు చూడండి ఎంత మంచిగా ఉంది అసలు కలర్ అది. మీరు ఇక్కడ చూస్తే నేను చేత్తో గట్టిగా రబ్ చేసినా కూడా అసలు కొంచెం కూడా కలర్ రిమూవ్ అవ్వట్లేదు. సేమ్ గోరింటాకేనండి, ట్రస్ట్ మీ, నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను. సేమ్ గోరింటాకులాగే పండుతుంది నేను చెప్పిన విధంగా కనుక చేసుకుంటే. ఇది మెహందీ ఇలా ఇన్స్టెంట్గా చేసుకున్నారు అని చెప్తే ఎవరు నమ్మరు, ట్రస్ట్ మీ. ఒకసారి అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఇంకా ఆలస్యం చేయకుండా. ముందుగా నేను ఇక్కడ రెండు టీ పొడి ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇలా మీ ఇష్టం, ఏ ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తాజ్మహల్ తీసుకున్నాను. రెండు టీ పొడి ప్యాకెట్స్లోకి ఒక నాలుగైదు స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేశాను. ఇది బాగా మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసి పక్కకు ఉంచేసుకోవాలి దీన్ని. ఇలా మొత్తం ఈవెన్గా మిక్స్ అయిపోతే బెటర్గా వస్తుంది మనకి. సో దీన్ని ఒకసారి పక్కన పెట్టేసుకొని, ఇది గిన్నెలు ఏవైనా పాతవి యూజ్ చేయండి. నేనంటే మీకు వీడియో చూపించాలి కాబట్టి కొంచెం మంచిగా ఉన్నవే తీసుకున్నాను. మీరైతే కొన్ని పాతవి ఉంటాయి కదా, మనం ఎలా అయినా వాడకుండా పక్కన పెట్టేసినవి, అలాంటివి తీసుకుంటే బెటర్. ఎందుకంటే మనం ఒకవేళ తోమలేకపోయినా ఎప్పుడైనా పారాని ఇలా చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే గిన్నెలోకి చిన్న కూర గిన్నె అయితే ఇలా బాల్ ఇచ్చుకొని దాని చుట్టూ ఈ టీ పొడి చక్కెర మిశ్రమాన్ని వేసేసి దానిపైన మళ్ళీ ఇలా ఒక చిన్న బౌల్ని తిరగదిప్పి పెట్టేశాను అనమాట. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఈ గిన్నెని స్టవ్ పై పెట్టేసి దీనిపైన మూతలాగా ఇలా గిన్నెని పెట్టుకున్నాను. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది, అంటే లోపల నుంచి గాలి బయటకు వెళ్లకుండా ఇలా పెట్టేసుకొని దీనిపైన వాటర్ పోసేసుకున్నాను. వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉంటే ఆ స్టీమ్ కుకింగ్కి కింద ఉన్న బౌల్లోకి ఆ సిరం అనేది వస్తుంది అనమాట. సో ఇందులో ఉన్న ట్రిక్ ఏంటంటే ఇదే అనమాట. ఈ బాయిలింగ్ మెథడ్లో కనుక చేస్తే ఇలా మనకి సిరం అనేది వస్తుంది. ఇలా నేను ఒక టెన్ మినిట్సే చేశాను, మీరు కుదిరితే ఒక ట్వంటీ మినిట్స్ అలా కనుక చేస్తే ఎక్కువ సిరం వస్తుంది. సో నేను నాకు ఒక్కదానికే, నాకు అమ్మాయిలు కూడా లేరు కాబట్టి, సో నేను ఒక్కదాన్నే పెట్టుకోవడానికి కాబట్టి నేను కొంచెం వేసుకున్నాను శాంపుల్గా మీకు చూపించడం కోసం. ఇలా అయితే వచ్చాక దీన్ని సపరేట్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులోకి కుంకుమ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మెయిన్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది కుంకుమకండి. కుంకుమ రెడ్ కలర్లో దానికంటే కూడా మెరూన్ కలర్లో ఉండే కుంకుమ తీసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇలా మెరూన్ కుంకుమ అయితే యాడ్ చేసుకున్నాను నేను. దీన్ని ఇలా గట్టిగా కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే ఎక్కువ సిరం చేసుకొని, అంటే ఎక్కువసేపు ఈ బాయిలింగ్ మెథడ్లో కనుక కుక్ చేసుకుంటే మనకి ఎక్కువ సిరం వస్తుంది. నేనైతే కొంచెమే తీసుకున్నాను. అండ్ నేను కూడా గోరింటాకు లాగా కన్సిస్టెన్సీ అయితే కలుపుకుంటున్నాను. లిక్విడ్ లిక్విడ్గా అయితే కలుపుకోవట్లేదు. మీ ఇష్టం అండి, లిక్విడ్గా కూడా కలుపుకోవచ్చు. డిఫరెన్స్ పెద్దగా ఏం తేడా ఉండదు. కానీ నాకు ఎక్కువ క్వాంటిటీ అవసరం లేదు కాబట్టి నేను ఇలా అయితే థిక్గా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న దీన్ని ఇలా అయితే చేతులకు పెట్టేసుకుంటున్నాను. మనకు నచ్చిన డిజైన్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఎవరండి బాబు డిజైన్ డిజైన్గా చిన్నపిల్లల దగ్గర నుంచి వేసేస్తున్నారు కదా. సో మనకు వచ్చిన డిజైన్ అయితే వేసేసుకోవచ్చు. నా ఆల్ టైమ్ ఫేవరెట్ గోరింటాకు కానీ, కోన్ కానీ, మెహందీ, ఏ టైప్ ఆఫ్ మెహందీ అయినా సరే ఇలాగే నేను పెట్టుకుంటాను అనమాట. సో అలానే డిజైన్స్ రావని కాదు, డిజైన్స్ చాలా బాగా వేస్తాను, కోన్ డిజైన్స్ అవి. బట్ నాకెందుకో ఇలా నచ్చుతుంది. సో ఇలా అయితే నేను హ్యాండ్ మొత్తానికైతే డిజైన్ చేసుకొని బాగా ఆరనిచ్చాను అనమాట. అప్పటికే చూసారా, నా ఈ మనం అప్లై చేసే హ్యాండ్కి అయితే ఆ ఫింగర్ అంతా కూడా రెడ్గా అయిపోతూ ఉంది. మనకి ఎక్కడన్నా టచ్ అయినా కూడా అక్కడ రెడ్గా అయిపోతూ ఉంది. అసలు ఈ మెహందీ స్మెల్ ఉందండి బాబు, ఆ స్మెల్ అలా పీలుస్తూనే ఉండాలనిపించింది, అంత మంచిగా ఉందన్నమాట. సో మీరైతే ఇది ట్రై చేస్తే డెఫినెట్గా మీకు నచ్చుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడైతే నేను చేయి మొత్తానికి అయితే ఇలా అప్లై చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. సింపుల్గా చాలా బాగుంది కదా చూడటానికి. నిజానికి చందమామ చుక్కలు ఇలా మా భాషలో అయితే డమ్ముటిక్కలని అంటారు ఈ ఫింగర్స్కి ఇలా అప్లై చేయటాన్ని. సో మీ ఏరియాలో మీరు ఎలా అంటారు ఏంటనేది కామెంట్ చేయండి. సో మొత్తానికైతే ఇలా హ్యాండ్ మొత్తానికి డిజైన్ చేసేసుకున్నాను. మధ్యలో చందమామని కొంచెం పెద్ద చేసుకుందాం అనుకున్నాను, అందుకే మిగిలిన దాన్ని కూడా ఇలా అప్లై చేసేసి చందమామని కొంచెం పెద్దగా చేసేసాను అనమాట. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు అయితే ఆరబెట్టేసుకోవాలి. ఫైనల్గా ఎలా వచ్చిందో చూడండి ఒకసారి, ఎంత మంచిగా ఎంత క్యూట్గా ఉంది చూడండి అసలు. చిన్నప్పుడు ఇలా పారాణి చేసి పెట్టుకోవడానికి మేము ఏవేవో ప్రాసెస్లు చేసేవాళ్ళం. ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చేసింది కాబట్టి ఇలా సింపుల్గా ఇంట్లో చిటికలో చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా మరి, ఇంట్లో లైటింగ్ కింద కంటే కూడా బయట ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇది జస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్టలేదు. అలా అయితే ఉంచేసుకున్నాను, ఆరిపోయింది. ఇలా పొడి పొడిగా రాలిపోతూ ఉంది. సో నేను ఇప్పుడైతే హ్యాండ్ని వాష్ చేసుకొని చూపిస్తాను. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో అసలు. లైటింగ్ కింద మీకు అర్థం కావట్లేదు కానీ బయట నుంచి అయితే చాలా బాగుంది. లైటింగ్ నేను ఫుల్ లైటింగ్ ఉంది కాబట్టి అందులో కొంచెం కలర్ ట్రాన్స్పరెంట్ అవుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే వాటర్లో వాష్ చేసాను. వాటర్లో కూడా నేను పై పైన అలా అయితే వాష్ చేయలేదు, చాలా గట్టిగా రుద్దానండి. అసలు ఫైనల్ రిజల్ట్ ఎలా ఉంటుందనేది జెన్యున్గా చూపించాలి కదా. సో ఇప్పుడైతే చూడండి మంచి కలర్ వచ్చేసింది, చాలా బాగుంది. పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా ఏమైనా ఇన్స్టెంట్గా చేసేసుకోవాలి, ఇలా పెట్టేసుకోవాలి. మనం ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నప్పటికీ కూడా ప్రతి ఫంక్షన్కి కూడా మెహందీ పెట్టుకొని వెళ్ళేంత ఇలా ఈజీగా ఈజీ వేలో పెట్టేసుకోవచ్చు.
సరి.
మా ఇంట్లో ఉన్న నూరువరహాల చెట్టు దగ్గరికి వెళ్ళి సేమ్ రెడ్ కలర్ నూరువరహాలండి. అసలు ఆ ఫ్లవర్కి ఉండే కలరే the best red అనుకుంటాను నేను. దాన్ని కూడా బీట్ చేసేసింది మన మెహందీ. మరి ఇంత మంచి టిప్ చెప్పాను కదా మీకు, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయొచ్చు కదా. Bye bye.